నాటి మాట ఏమన్నాడు అమిత్ షా గారు నాడు 2023 ఇది కాశ్మీర్ సవరణ బిల్లుపై లోక్సభలో జరిగిన చర్చ సందర్భంగా హోంమంత్రి అమిత్ షా, అప్పుడు కూడా ఆయనే హోంమంత్రి ఉన్నాడు, ఇప్పుడు కూడా ఆయనే హోంమంత్రి ఉన్నాడు. ఏమన్నాడు అప్పుడు? కాల్పుల విరమణ అతిపెద్ద తప్పిదం. మన సైన్యం వీరోచితంగా పోరాడుతూ గెలుపు వాకిట నిలబడ్డప్పుడు, గెలుస్తామన్నప్పుడు పంజాబ్ ప్రాంతం రాగానే, మన సైన్యం దాని దరిదాపుల్లోకి రాగానే కాల్పుల విరమణను ప్రకటించారు. అది కాంగ్రెస్ చేసిన అతిపెద్ద తప్పిదం. దాని ఫలితంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏర్పడింది. నాడు ఆ కాల్పుల విరమణను 3 రోజులుగా ఆలస్యంగా ప్రకటించి ఉంటే పీఓకే ఇప్పుడు భారత్లో అంతర్భాగంగా ఉండేది. పూర్తి కాశ్మీర్ను గెలుచుకోకుండానే నాడు సీజ్ ఫైర్ ప్రకటించారు. అమిత్ షా గారు, ఇంకా హిందువుల్లో మీరు ఈ అనుమానాలను పెంపొందించొద్దు. 1947లో మనకు స్వతంత్రం వచ్చినప్పుడు, మనతో పాటు పాకిస్తాన్కి స్వతంత్రం ఇచ్చినప్పుడు కాశ్మీర్ అనేది ఒక సొంత దేశంగా, సొంత రాజ్యంగా ఉన్నది. అప్పుడు మనం దాని మీద, ఆ ప్రాంతం మీద అధికారం చెలాయించడానికి మన దగ్గర హక్కు లేదు. మనకు వాళ్లకు పాకిస్తాన్ వాళ్లకు స్వతంత్రం ఇచ్చిపోయిన తర్వాత కాశ్మీర్ మీదకి పాకిస్తాన్ వాళ్ళు యుద్ధం వచ్చిండ్లు ఆక్రమించుకోవడానికి. యుద్ధానికి వచ్చినాక రాజా హరిసింగ్ గారు వచ్చి నెహ్రూ గాని ప్రాధేయపడ్డాక అప్పుడు రాజా హరిసింగ్ గారి అభిప్రాయాన్ని తీసుకోవాలా, లేకపోతే మన సొంత అభిప్రాయాన్ని తీసుకుంటావా? ఎవడన్నా వచ్చి కొంచెం మా ఇంట్లో పాము ఉన్నాయి సంప్రదాయం అంటే ఇల్లు మొత్తం నాదే అంటావా? సిగ్గుండదు ఆ మాట అనేదానికి. ఆయన ఏం ఒప్పందం రాసిండు, ఆ ఒప్పందం ప్రకారం నడుచుకుంటామా మనం? అప్పుడు రాత్రికి రాత్రి అగ్రిమెంట్స్ జరిగినాయి, అప్పుడు రాత్రికి రాత్రి ఒప్పందాలు జరిగినాయి. నెహ్రూ ఏం చిన్న మొగోడు కాదు, మహాఘటికుడు. యుద్ధానికి సాయం చేస్తాం మాకేం లాభం అంటే ఇక స్వయం ప్రతిపత్తి కోరుతూ కొంత మీలో ఉండే ప్రయత్నమే చేస్తామని. అటు రాజా హరిసింగ్ కూడా అంత తొందరగా ఏమి లొంగిపోలే. పూర్తిగా ఆక్రమించుకోవద్దు వాళ్ళు, పూర్తిగా మనం ఇటు కలవద్దు అటు కలవద్దు, వీలైతే సొంత దేశంగానే ఉందామని వాళ్ళు కూడా ఆలోచన చేసిండ్రు. కానీ విధి లేని పరిస్థితుల్లో రాజా హరిసింగ్ చిన్న దేశంగా ఉన్నాం కాబట్టి, భారతే మంచి దేశం కాబట్టి భారత్ సాయమే తీసుకోవాలని ఇటు వచ్చింది. నీకున్న తెలివి నెహ్రూ గారికి లేదనుకున్నావా? మీరేనా యుద్ధాలు చేసి గెలిచింది? వాళ్ళన కనీసం మొత్తం ఆక్రమించకముందే ఆడ ఆపిన్లు. మీరు 70 సంవత్సరాలుగా మీరు ఇప్పటికీ 5-6 సార్లు పాలించిండ్రు కదా. ఇప్పుడు 3 సార్లు మోడీ గారు, వాజ్పేయి గారు, ఆయన 2 సార్లు. అంటే మీరు కూడా ఇవో 15 సంవత్సరాలు, అవో 2, 25 సంవత్సరాలు మీరు కూడా పాలించిండ్రు. మరి 25 సంవత్సరాల్లో మీరు పాక్ ఆక్రమిత కాశ్మీర్ని తిరిగి ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోయిండ్రు?
కార్గిల్ యుద్ధం అనేది మీ హయాంలోనే వచ్చింది కదా, మరి మీరెందుకు స్వాధీనం చేసుకోలేకపోయిన్లు? అప్పుడు అంటే నెహ్రూ గారికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. అటు బ్రిటన్ కూడా వచ్చి కొన్ని ఆంక్షలు పెట్టింది, ఎక్కడోళ్ళు అక్కడ సీజ్ ఫైర్ చేసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోండి అని చెప్పింది. 2023లో ఇట్లా అన్నావు కదా, మరి 2025 వచ్చింది, యుద్ధం రానే వచ్చింది. ఈ యుద్ధంలో ఇప్పుడు స్వాధీనం చేసుకోరు అదుర్రి పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఇప్పుడు స్వాధీనం చేసుకోరు. మీరు మొగోళ్ళు అయితే, మీరు ధైర్యవంతులు అయితే ఇప్పుడు స్వాధీనం చేసుకోర్రు. ఎంతసేపు అంత కొడితే 50 లక్షల మంది ఉన్నారు. 50 లక్షలు ఉన్న ప్రాంతాన్ని ఎంతసేపు అట్లా స్వాధీనం చేసుకోవచ్చు? అంతా కొడితే ఒక రోజు కూడా పట్టదు దాన్ని స్వాధీనం చేసుకోవడానికి. కొంత ప్రజలు చనిపోవచ్చు, అక్కడ ఉన్న ఉగ్రవాదులు చనిపోవచ్చు, సైనికులు చనిపోవచ్చు, ఇటు మన సైనికులు చనిపోవచ్చు, అటు వాళ్ళ సైనికులు చనిపోవచ్చు. కానీ వ్యూహంగా కనుక దెబ్బ కొడితే ఒక్క రోజు కూడా పట్టది పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మన దేశంలో కలపడానికి. కానీ మీరు కలపరు, ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నదంతా కూడా ముస్లింలే, అక్కడ ఒక్క హిందువు కూడా లేడు. కాబట్టి హిందువు లేని కాడ ముస్లింలను తీసుకొచ్చి మన దేశంలో కలుపుకొని మళ్ళీ శత్రువులను చేసుకోవడం ఎందుకు అనేది మీ ఆలోచన. కాబట్టే మీరు తత్సరం చేస్తాను. కాబట్టి మీరేం చేస్తాను, ప్రతిసారి పాక్ ఆక్రమిత కాశ్మీర్ను చూపించి ఓట్లు దండుకోవాలి మనం, ఈ ఆలోచనలో మీరున్నారు. కాబట్టి 2023లో నువ్వు అన్నావు కదా, ఆ రోజు నెహ్రూ గారు తప్పు చేసిండ్రు, మరి ఈ రోజు నువ్వు పోయి పీక్ కట్టలు కట్టుకోరాదు, ఎవడొద్దంటాడు? మేము సాయం చేయమన్నామా, సహకరించమన్నామా? సామాన్యులుగా మేము కూడా ఆయుధాలను చేపట్టొస్తామంటున్నాం కదా. ఒక్క రోజు పట్టదు పీఓకేను స్వాధీనం చేసుకోవడానికి భారతదేశానికి ఒక్క రోజు కూడా పట్టదు. మీకు ధైర్యం ఉంటే స్వాధీనం చేయండి. నిజంగానే అక్కడ హిందువులు ఉన్నారు, వాళ్ళ ప్రాణాలు పోతే ఏమో అన్న భయం కూడా లేదు. ఎక్కడో బంగ్లాదేశ్లో వాళ్ళ అంతర్గత సమస్య దేశంలో గొడవలు పెట్టుకుంటా అంటే బంగ్లాదేశ్లో హిందువులను కొట్టి చంపుతాను, అది మన దేశం కాకపోయా, వాడు మన దేశ పౌరుడు కాకపోయా, లంగేడుపులు దొంగేడుపులు ఏడుతారు. ఎక్కడో పాకిస్తాన్లో వాళ్ళ మధ్య ఏదో జరిగితే అక్కడ హిందువు మీద ఏమైనా జరిగితే పాకిస్తాన్లో మన హిందువులు ఏడుతాళ్ళు, ఇక్కడ వీడి అన్నం తిననట్టు ఆ రోజంతా ఉపాసం ఉన్నట్టే డ్రామా. ఈ లంగా ఏడుపులు దొంగ ఏడుపులతోటే 3 సార్ల మోడీని ప్రధానమంత్రిని చేసి దేశాన్ని ఆగం చేసి ఈరోజు ప్రపంచం ముందు మన నాయకత్వ లోపాన్ని చిన్న దేశం తల ఇట్లా ఏలెత్తి చూపేదాకా తీసుకొచ్చిండ్రు సిగ్గులేని వాళ్ళు. ఇప్పుడే అమిత్ షా గారు మీకు ఏమాత్రం పౌరుషం ఉన్నా ఈ దేశ ప్రజలంతా మీ వెంటే ఉంటారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకోరు. నువ్వు పార్లమెంట్లో మాట్లాడినావుగా ఆ రోజు, ప్రగల్భాలు పలికినావు కదా, చూద్దాం చేసుకో.